హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Pulivendula Mahesh, school life movie director అండి. School life movie November 28 release అవుతుంది. సో నాకు చాలా హ్యాపీగా విషయం ఏంటంటే, ఇంతసేపు మా రాయలసీమలో ప్రేమ ఎక్కువ, మన రాయలసీమలో ఇంత ప్రేమ ఉంటుందా అని చాలాసార్లు చెప్పే చాలా ఇంటర్వ్యూలలో. కానీ నాకు తెలంగాణ ప్రజలు అండ్ ఆంధ్ర ప్రజలు చాలా రిసీవ్ చేసుకున్నారండి. దీనికి మా ఇద్దరు హీరోలు కారణం అండ్ మా శివ కూడా ఫ్రెండ్ క్యారెక్టరు. వీళ్ళు నన్ను చాలా ప్రేమగా చూసుకున్నారండి. వీళ్ళ ప్రేమ ఏందో, వీళ్ళ ప్రేమ చూశాను కదా నేను, మా రాయలసీమ ప్రేమ ఏంటో చూస్తురండి అని చెప్పి నేను పిలుచుకొని వస్తున్నాను. రేపు నుంచి అంటే 20 తారీఖు నుంచి మన రాయలసీమలో 25వ తేదీ వరకు అండి. ఫస్ట్ రేపు పొద్దున్నే చిత్తూరుకు వస్తున్నాను, తర్వాత తిరుపతికి వస్తున్నాను, తర్వాత పీలేరు వస్తున్నాను. ఆ మరుసటి రోజున మదనపల్లి, కదిరి, అనంతపురం, తాడిపత్రి, ధర్మవరము ఇలా వస్తున్నాండి. మన రాయలసీమలో ప్రేమ ఏంటో వీళ్ళకి తెలియాలండి. వీళ్ళ ప్రేమ ఏందో నాకు చూపించారు. నేను వాళ్ళకి ఒకటే చెప్పాను, నా ఇద్దరు హీరోయిన్ల కంటే నా ఫ్రెండ్ క్యారెక్టర్ అబ్బాయికి వాళ్ళు ఇంత ప్రేమ చూపించారు. మా రాయలసీమ ప్రేమ అంటే చూపిస్తారండి. నాటుకోడి సంగటి మాకు ఎంత ఫేమస్, మా వాళ్ళు చాలా ప్రేమ, చాలా ప్రేమ చూపిస్తారు. ఒక్కసారి మా రాయలసీమకు వస్తే మీ ఊరు కూడా మర్చిపోతారని ధైర్యంగా చెప్పాను వాళ్ళకి. మన రాయలసీమ ప్రేమ అంటే మీరు చూపించాలండి. మీ మీద నమ్మకంతో వాళ్ళని తీసుకొని వస్తున్నాను. వాళ్ళకి మంచి మర్యాదలు మనం చేసి సో చాలా ప్రేమనిచ్చి పంపిద్దాం వాళ్ళకి. సో మన రాయలసీమలో ఉన్న కాలేజీ కానీ స్కూల్ కానీ విజిట్ అయ్యి మీతో పాటు కలిసి సినిమా ప్రమోట్ చేసుకుంటా అండి. మనతో పాటు మన టీం కూడా వస్తున్నారు. మన రాయలసీమ ప్రజలు ఎవరైనా.